కలమేలుకొన్న పురుషుడు కలలోపలి బాములెరుకగలిగుండగనే తిలకింపలేవు గురుకృప తెలివొందిన వానికింకా తిప్పాలున్నావే. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే. తల్లిదండ్రి దొరదాత కులదైవమాప్తులు కళాబాంధవులు దేశీ కులాన్ని నమ్మితే ఇంకా తిప్పాలున్నావే. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధ స్థితి పురుష లక్షణమునందు నాలుగవ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అనహంకారులైనటువంటి అనిమిషుడు ఈ విశ్వమనబడేటువంటి కలను ఏనాడు కానడని, అహంభావి అయినటువంటి అహం సహితుడు సనిమిషుడు కాబట్టి ఈ స్వప్నోద్యోగాన్ని చేస్తూ ఉంటాడు, ఆ కార్యాలు జరుపుతూ ఉంటాడు. అయితే ఈ ఉద్యోగాన్ని అనిమిషునైనటువంటి వారు మాని అనేటువంటి భేదం లేకుండా దీనికి నేను కారణమని అనిమిషుడు ఏనాడు అనుకోడు అని చక్కనైనటువంటి బోధ స్థితిని అందజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, కలమేలు కొన్న పురుషుడు కలలోపలి బాములెరుక కలిగుండగనే తిలకింప లేవు గురుకృప తెలి పొందిన వానికింకా తిప్పాలున్నావే, తెల్పర కొద్ది గొప్పాలున్నావే. కలమేలుకునినటువంటి వారికి కొద్ది గొప్పలు ఎక్కడున్నాయి శిష్య? కొద్ది అయినటువంటి ఎరుక లేదు, గొప్పదైనటువంటి పరిపూర్ణము లేదు నాయన వారికి. వారు బోధస్థితి పురుషులు నాయన వారు. నేను దర్శించానని కానీ, నేను దర్శించలేదు అని కానీ, నేను కనుగొన్నానని కానీ, కనుగొనలేదు అని కానీ ఇలాంటి మాటలు వారి దగ్గర ఉండవు నాయన.
వారికి ఉచ్చ నీచములు తెలియదు నాయన, కొద్ది గొప్ప అనేది తెలియదు నాయన. వారు సమరస బుద్ధితో ఉంటారు శిష్య. బోధస్థితి పురుషులు వారు ఇటువంటి వారు ఎలా అంటే కళ మేలుకొన్నటువంటి వారు. ఎలా మేలుకుంటారు? కళ తనంతట తానుగా మేలుకోగలడా? మన ఈ భౌతికమైనటువంటి కళ అయితే మరలా జాగ్రత్తలోకి వస్తాం. కానీ ఈ జాగ్రత్త అనబడేటువంటి కళను మేల్కొ మేలుకొల్పాలి కదా. అలా మేలుకొల్పిన గురుడు కదా నైశాలి అయినటువంటి వాడు. అలాంటి వారు కదా మహనీయులు, అలాంటి వారు కదా దీక్షిత సాంప్రదాయకులు. అలా మేలుకొన్నటువంటి పురుషుడు మూలము లేని గుర్తిరిగే శరీరము కలలో దోచిన రూపము లాంటిదే అని మేలుకొన్నటువంటి గురువాక్యం ద్వారా దృఢమైనటువంటి ఆ పురుషుడు కలలోపలి బాము లెరుక కలిగుండగానే ఈ విషయాలు ఏవైతే ఉన్నావో, లేకపోతే కష్టాలు ఏవైతే ఉన్నావో అవన్నీ కలలో మూలము లేని గుర్తిరిగే శరీరం యొక్క ముచ్చట్లు శిష్య. అవి ఎరుక కలిగుండగానే తిలకింప. ఎప్పుడైతే ఆ విషయాలు, ఆ కష్టాలు ఏవైతే ఉన్నావో ఆ బాములు, ఎందుకని ఏ బాములు ఎరుగనటువంటిది పరిపూర్ణం. దానికి ఏ బాములు లేవు, ఏ విషయములు లేవు దానికి. అలా గురుకృప తిలకించి తిలకింప లేవు. మామూలుగా అయితే ఉంటాయి శిష్య, తిలకింప లేవు గురుకృప. ఇక వారికి బాములు ఉంటాయా? ఈ విషయాలు, ఈ కష్టాలు, ఈ ప్రాపంచిక విషయాలు, ఈ సంసార బంధాలు, ఈ మోహములు, ఈ అరిషడ్వర్గములతో ఉండేటువంటి ఆటలు, ఇవి ఇవి వారికి ఉండవు నాయన. అలా తెలివొందిన వానికి ఎలా తెలివొందాలి? ఏ తెలివితో అయితే తెలుసుకున్నారో గురుదయ చేరి ఆ తెలుసుకున్న తెలివిని రహితం చేసుకోవటమే తెలివొందటం. అలా అందినటువంటి వారు బోధస్థితి పురుషులు. లేవు తిలకింప. ఎప్పుడు గురుకృప తెలివొందిన వానికి ఇంకా తిప్పాలున్నావే. ఈ తిప్పలు అనబడేటువంటివి రాకపోకలే తిప్పలు శిష్య, ఏమీ లేవు నాయన ఇక తిప్పలు. ఈ రాకడా పోకడా ఇవే తిప్పలు, అవి బయలుకు లేవు. ఎందుకని? ఈ బట్ట బయలు ఏకప్రకారముగా ఉండేటువంటిది, రెండోది ఏమీ కానటువంటిది. అలాంటి దాన్ని, అలాంటి తెలివొందినటువంటి వానికి, అలాంటి సశిష్యునకు తిప్పలు రావు నాయన. ఈ ప్రపంచ తిప్పలు లేవు వారికి. తెల్పరా కొద్ది గొప్పలున్నావే వారికి కొద్ది అని కానీ గొప్ప అని కానీ ఇవి లేవు నాయన వారికి. వారు ఏకప్రకారముగా ఉండేటువంటి అశరీర గురుమూర్తులు శిష్య వారు. శిష్య, ఇంకొక విషయం నాయన, గురువుని ఎలా చూడాలి, ఎలా భావించాలి, ఎలా ఆయన కరుణకు పాత్రులవ్వాలి అంటే తల్లి తండ్రి దొర దాత కులదైవమాప్తులు కలబాంధవులు దేశికులని నమ్మితే ఇక ఎలా అంటే ఈ మనకు జన్మను ప్రసాదించినటువంటి మాతృమూర్తి, ఆ మాతృమూర్తితో సమానంగా గురువుని ఆరాధించాలి. అలానే తండ్రిలా భావించాలి. మాతృదేవో భవ పితృదేవో భవ అని ఎలా అంటామో తద్విధానంగా. ఇక దొర తన జీవన విధానానికి సహకరించేటువంటి ప్రభువు. ఇంకా దాత తనను దరిచేర్చుకొని తనకు సాయం చేసేటువంటి వారిని ఎలా గౌరవిస్తామో అలాంటి స్థానాన్ని గురువుదేవునికి ఇవ్వాలి. ఇంకా కులదైవము, తను కులదైవాన్ని అంతకు మునుపు ఎలా పూజిస్తూ సేవిస్తూ ఆధారపడుతూ ఉన్నారో తద్విధానంగానే గురువుని కులదైవంగా భావించాలి. ఆప్తులు, సుస్నేహితులైనటువంటి వారిని ఎలా వారితో మన యొక్క భావనలను పంచుకుంటామో తద్విధానంగా ఉండాలి. ఇంకా కలబాంధవులు, ఈ బంధుత్వం ఉన్నది కదా, బంధువుల మీద ఉండబడేటువంటి మమకారం ఎలాంటిదో అలానే గురుదేవుని మీద కూడా చూపించాలి. దేశికులని నమ్మితే అలాంటి వారుని ఎలా గౌరవిస్తామో అంతకు మిక్కుటముగా దేశిక స్వాముల వారిని నమ్మాలి, అలా దృఢపడి ఉండాలి. వారికి చతుర్విధ శుశ్రూషలు తద్విధానంగా ఆచరించాలి, అలా చెయ్యాలి. అలా నమ్మినటువంటి వారికి ఇంకా తిప్పలున్నావే. అలా ఎవరైతే నమ్మారో, ఎవరైతే ఆ విధంగా చరిస్తూ ఉన్నారో అలాంటి వారికి తిప్పలున్నాయా? ఈ రాకపోకల తిప్పలున్నాయా? ఈది బాధలున్నాయా? ప్రాపంచిక విషయాలతో జంజాటము వారికి ఉంటుందా? ఉండదు. చెప్పు శిష్య, నీవే చెప్పు. అందుకే తెల్పరా కొద్ది గొప్పలున్నావే వారికి ఈ కొద్ది అనబడేటువంటి ఎరుక కానీ గొప్ప అనేటువంటి పరిపూర్ణము, ఇవి రెంటినీ కూడా వారు ఏనాడు కూడా చూడరు. ఎందుకని? ఒకసారి గురు మరుగు ఎరిగిన తరువాత ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో అది మృషైపోయినది. ఇక అనేందుకు ఏమున్నది కొద్దని గొప్పని లేదు నాయన అని మనకు చక్కగా నూట తొంభై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.